Welcome to J V S Education channel అండి. డిఎస్సికి టెట్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థికి చాలా చాలా ఉపయోగపడే ఒక చక్కటి పుస్తకంతో మీ ముందుకు రావడం జరిగింది. గ- గత డిఎస్సిలో మరియు టెట్లో అడిగిన ప్రతి ప్రశ్నకు వివరణ ఇస్తూ, అదేవిధంగా నూతన పాఠ్యపుస్తకాలైన మూడవ తరగతి నుంచి అప్ టు పదవ తరగతి వరకు ప్రతి ఒక్క ప్రశ్న పుస్తక ప్రతి ఒక్క పాఠ్య పుస్తకమును పరిశీలించి నిశితంగా ప్రతి పుస్తకంలో ఉన్నా సరే తెలుగు కంటెంట్ సంబంధించిన కవి పరిచయాలు కానీ వ్యాకరణాంశాలు కానీ సవివరంగా వివరిస్తూ ఏకైక పుస్తకం కొత్తగా టెక్స్ట్ బుక్ ఆధారంగా ప్రతి ప్రశ్నను కూడా వివరిస్తూ సపరేట్గా ఈ ప్రశ్నా విధానం ఏ విధంగా ఉంటుంది, ఎలా అడుగుతున్నారు అన్న విధానంలోనే నూతన పాఠ్యపుస్తకాల ఆధారంగా ఒక పుస్తకం రిలీజ్ అయింది. అది పబ్లికేషన్స్ వారి తెలుగు పాఠ్యపుస్తకం అండి.
కృషి పబ్లికేషన్స్.
ఇది మనకు మూడు వాల్యూమ్స్ తెలుగు కంటెంట్, మెథడాలజీ, తర్వాత తెలుగు ప్రశ్నలు ఇది వాల్యూమ్స్గా విడుదలవుతుంది. దీని యొక్క పుస్తకం యొక్క ప్రత్యేకత చూసినట్లయితే ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు నూతన సిలబస్ ఆధారంగా రూపొందించిన ఏకైక పుస్తకము. అదేవిధంగా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి వ్యాకరణ అంశాన్ని ప్రత్యేకంగా సవివరంగా ప్రతి అభ్యర్థికి అర్థమయ్యే విధంగా సులభంగా వివరించిన ఏకైక పుస్తకం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జరిగిన టెట్లో ఉన్న ప్రతి బిట్ను, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మన అంటే రీసెంట్గా జరిగిన డిఎస్సి ప్రతి బిట్ను కూడా ఇన్వాల్వ్ చేసిన ఏకైక మొదటి తెలుగు పాఠ్య పుస్తకం యొక్క గైడ్ అండి. ఈ బుక్ను చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. చాలా చాలా చక్కగా నాగమునీంద్ర సార్ అయితే విడిద వివరించడం జరిగిందని తెలియజేస్తున్నాండి. ఇంకా ఈ పుస్తకం విషయానికి వచ్చేస్తే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఖరీదు ఉంటుంది. ఈ మూడు వందల తొంభై రెండు రూపాయలతో పాటుగా అదనంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కలిపి మొత్తం ఎవరైతే నాలుగు వందల అరవై రూపాయలు చెల్లిస్తారో వాళ్లకు అప్ టు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న ప్రతి అంశాన్ని వివరించిన చక్కటి వీడియో క్లాసులు నాగమునీంద్ర సార్ యొక్క యాప్లో మనకు కృషి పబ్లికేషన్ యాప్లో క్లియర్గా వీడియో అవైలబిలిటీ కూడా మీకు ఇస్తారు. ఎందుకంటే ఒక వీడియో క్లాసెస్ చేసి కూడా మీకు ఫ్రీగా కేవలం ఈ పుస్తకం కొన్నందుకు మాత్రమే వీడియో క్లాసులు కూడా అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు. ఎవరైతే ఈ పుస్తకం కావాలనుకున్నారో వాళ్ళు నాలుగు వందల అరవై రూపాయలు పే చేసి జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్ సార్ అని సార్కి ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి జేవీఎస్ ఎడ్యుకేషన్ ద్వారా కొన్నామని చెప్తే మీకు ఖచ్చితంగా ఫ్రీగా వీడియో క్లాసులు అవైలబిలిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేస్తున్నా. ఇక పుస్తకం వివరాలు చూద్దాం మళ్ళీసారి. ఇక కంటెంట్ విషయాన్ని చూసినట్లయితే దీనిలో ఏమేమి ఉంటాయి కంటెంట్ చూసినట్లయితే తెలుగు కంటెంట్ సంబంధించి ఒకటి పాఠ్యాంశంలో నాలుగు నుంచి ఆరు ఎలా చదవాలి అనే వివరాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత ఒకటో తరగతి నుంచి మొదలుకొని ప్రతి లైన్ టు లైన్ అంటే మొదటి తరగతిలో ఉన్న ఫస్ట్ పాఠం ఏమిటి, కవి పరిచయం ఏంటి, దానిలో ఉన్న గ్రామర్ ఏమిటి అలా చక్కగా వివరించింది. ఉదాహరణకి ఇప్పుడు రెండు ఇక్కడ ఓ పాఠం ఇచ్చాడండి, రంగస్థలం నుంచి. రచయిత మనకు తనికెళ్ళ భరణి గారు, పూర్తి పేరు తనికెళ్ళ దశ భరణి శేష ప్రసాద్. అంటే ఒక కవిని పరిచయం చేస్తూ తన పూర్తి వివరాలను అది అది రచనలను ఏ విధంగా చేశాడు, ఆయనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చినవేంటి, అదేవిధంగా ఆ పాఠ్యాంశ ప్రక్రియ ఏమిటి, ఉద్దేశం ఏమిటి, నేపథ్యం ఏమిటి, అందులో విశేష అంశాలు ఏమిటి, అందులో గల డైలాగులు ఏమిటి. అంటే లాస్ట్ టైం డిఎస్సిలో ఇవే అడిగాడండి. డైలాగ్ ఇచ్చి ఇది ఎవరు చెప్పిన మాట, ఏ విధంగా ఏ సందర్భంలో వాడిన వాక్యం, ఇలా అడగడం జరిగింది. పాత్రలు సంబంధించి ఆ పాత్రలు కూడా చాలా చాలా చక్కగా వివరించారు. ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో వేదం వెంకటరాయ శాస్త్రి గారు ప్రతాపరుద్రీయం అనే చారిత్రక నాటకంతో పాటు బొబ్బ యుద్ధం కూడా రాశారు అని క్లియర్గా ఇచ్చడం జరిగింది. అంటే ఆ పాఠం రిలేటెడ్గా ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో వాటిని రిలేటెడ్ టాపిక్స్ కూడా క్లియర్గా మెన్షన్ జరిగింది. వివిధ రచనలు ఎన్ని ఇచ్చాడు చూడండి. ఇలా ప్రతి పాఠ్యాంశంను చక్కగా కులంకుశంగా ఆమూలాగ్రం వివరించిన ఏకైక పుస్తకంగా శ్రీ కృషి పబ్లికేషన్స్ వారి తెలుగు పుస్తకం అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా ఉత్తమంగా ఉంది. ఈ వీటితో పాటు మీకు పుస్తకంతో పాటుగా ఇక్కడ లాస్ట్ చూసినట్లయితే టెస్ట్ సిరీస్ అండి. అంటే మనకు ఏ ఏ ప్రశ్నలు ఇంపార్టెంట్ ఉన్నాయి, ఏం కదా అని చాలా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నానార్థాలు కానీ పర్యాయ పదాలు కానీ ప్రతి ఒక్క వ్యాకరణ అంశాలు పాఠం చివర అదే టెక్స్ట్ బుక్లో ఏమున్నాయో అవి యాజ్ టీజ్గా క్లియర్గా ఆన్సర్లతో సహా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అదేవిధంగా ఏమి ఇచ్చాడు అన్న దానికైతే ఈ విధంగా ఉదాహరణ చెప్పొచ్చు. తర్వాత పదవ తరగతిలో ప్రత్యక్ష దైవాలు ఎర్రన గారి యొక్క పాఠ్యాంశం గురించి ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు మాత్రమే చూపిస్తున్నానండి. ఇక చూసుకుంటూ వెళ్ళే కొద్దీ ప్రతి ఒక్క అంశాన్ని ఇంత సులువుగా ఉందా, ఇంత చక్కగా నేర్చుకోవచ్చా అన్న విధానంలో ఈ యొక్క పాఠ్యపుస్తకాన్ని అయితే చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇక చివరికి వచ్చినట్లయితే మనకు ప్రశ్నలు ఉంటాయండి. ఏ విధంగా ఉంటాయో మోడల్ పేపర్ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇక్కడ చూడండి, మనకు AP TET రెండు వేల ఇరవై నాలుగు తెలుగు బిట్స్ అండి. ఎప్పుడు సెషన్ వన్ అంటే పదవ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన లాంగ్వేజ్ పండిట్ సెషన్ వన్ ప్రశ్నలు ఈ విధంగా ఇచ్చాడు. వాటి యొక్క ఆన్సర్లు కూడా అదే ఏ విధంగా ప్రశ్నలు అడిగాడు, వాటి ఆన్సర్లు ఏంటి అనే దాన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ జరిగింది. ఇక డిఎస్సి జరిగిన ప్రశ్నలు కూడా తెలుగు సంబంధించి ప్రతి ఒక్క ప్రశ్నను కూడా వివరణాత్మకంగా ఆన్సర్లు ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ టెట్కు హండ్రెడ్ పర్సెంట్ ఈ నలభై రోజుల షార్ట్ టైంలో ఈ పుస్తకం మీ చేతిలో ఉందంటే తెలుగు సంబంధించి థర్టీకు థర్టీ కనీసం కంటెంట్ సంబంధించి ఇరవై నాలుగు మార్కులు మీ చేతిలో ఉన్నట్లు చెప్తున్నా. కాబట్టి ఎవరైనా సరే ఈ పుస్తకంను ఎంఆర్పి ధర దగ్గర కొన్నట్లయితే ఈ పుస్తకం కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉన్నాయి, ఫోన్ నెంబర్ ఉన్నాయి, ఖచ్చితంగా కాంటాక్ట్ కండి. JVS Education channel sir మేము ఆ వీడియో చూసి చేశామని చెప్తే మీకు ఫ్రీగా ఆన్లైన్ వీడియో క్లాసులు కూడా అందించడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ చక్కటి అవకాశాన్ని తప్పకుండా మర్చిపోకండి. మీకు కాంటాక్ట్ పుస్తకం కావాల్సిన వారు నెంబర్ వచ్చేసి nine one eight two double eight one two four జీరోకు phone చేసి లేదా ఫోన్పే చేసినట్లయితే మీకు ఖచ్చితంగా పుస్తకము మీ ఇంటి దగ్గరికే కొరియర్ చేయబడుతుంది. లేదు సార్, మేము మీ దగ్గర నుంచి పుస్తకం తీసుకుంటా అంటే తక్కువ ధరకే అండి. మనకు మామూలుగా మనం ప్రకటించిన ధర కంటే చాలా తక్కువ ధరకే ఈ పుస్తకం అయితే అవైలబుల్ ఉంటుంది. ఇట్లు జీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి డిఎస్సికి అభ్యర్థి కావాల్సిన ప్రతి అంశాన్ని మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లు JVS Education channel. ధన్యవాదాలు.